Hi friends, welcome to Jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్ చూశారు కదా, మనకైతే వరలక్ష్మి వ్రతం అనేది వస్తుంది కదా. మనం ఏంటంటే వరలక్ష్మి వ్రతానికి చాలామంది ఇప్పుడు ఇంట్లోనే చాలా బాగా డెకరేషన్ అనేది చేసుకుంటున్నారండి. అమ్మవారిని ఫేసెస్ పెట్టి చాలా బాగా చేసుకుంటున్నారు అమ్మవారిని అయితే. ఇలాగా ఏంటంటే నేను కూడా అందరికీ యూస్ఫుల్ అవుద్దని వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే మటుగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా మనకి వరలక్ష్మి వ్రతం అనేది వస్తుంది కదండి. ఆ అమ్మవారిని చాలా బాగా ఇప్పుడు అందరూ బాగా రెడీ చేసుకుంటున్నారు కదండి. ఏంటంటే ఇలాగా అమ్మవారి ఫేసెస్ అయితే చాలా బాగున్నాయండి. ఇక్కడైతే ఏంటంటే మనం ఫేస్ అనేది తెచ్చుకొని కూడా అమ్మవారిలా రెడీ చేసుకోవచ్చు కదా. ఇక్కడైతే చాలా బాగున్నాయండి. అలా కాకుండా రెడీమేడ్ అమ్మవార్లు కూడా చాలా ఉన్నాయండి ఇక్కడైతే. అదే చెప్తాను కదా, ఎప్పుడు వీడియో అనేది షేర్ చేస్తాను. టౌన్ సర్వాలయాలోనండి చాలా బాగున్నాయి. ఇంకా మేము వచ్చిన రోజు అయితే ఇంకా చాలా అమ్మవార్లు అయితే రెడీమేడ్ వరలక్ష్మి అమ్మవార్లు అయితే చాలా బాగా ఎక్కువ వచ్చాయండి. ఇంకా అక్కడ రెడీ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇక్కడ రకరకాల అమ్మవార్లతో కలిపి ఒక ఫ్రేమ్ లాగా వచ్చి అన్ని అమ్మవార్లు కలిపి ఉన్నాయండి. చాలా బాగుంది. ఇదైతే ఎవరికైనా యూజ్ అవుద్ది కదా అని వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఈ ఒక్కటే తెచ్చి ఇలాగ అమ్మవార్లన్నింటినీ మనం ఏంటంటే దేవుడి గదిలో పెట్టుకుంటే చాలా అందంగా గుడిలో ఉన్న ఫీలింగ్ అనేది వస్తుందండి. చూడడానికైతే ఇంకా వీడియోలో కన్నా చూడడానికి చాలా బాగుందండి. ఇంకా ఇక్కడ కిరీటాలు ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఇప్పుడు శ్రావణ మాసం వచ్చిందంటే ప్రతి ఒక్కరు భలేగా డెకరేషన్ అనేది చేసుకుంటారు కదా. అలాగే అమ్మవారికి మెడలో వేయడానికి సెట్లు కూడా చాలా బాగున్నాయండి ఇక్కడైతే. ఇంకా రేట్ కూడా రీజనబుల్గానే ఉంది. మనం ఏంటంటే అమ్మవారికి రెడీ చేసిన తర్వాత, అలంకారం చేసిన తర్వాత ఏంటంటే మనం ఈ సెట్స్ అవి రకరకాలుగా వేస్తే అమ్మవారు అయితే ఇంకా లక్ష్మీ కళగా కనబడతారు కదండి. అలాగైతే చాలా ఉన్నాయండి. ఇంకా ఇక్కడైతే రకరకాల దండలు. ఇంకా ఇక్కడ చూసారు కదా, రెడీమేడ్ అమ్మవార్లండి. మనం రెడీ చేసుకోకపోయినా ఇలాగా అమ్మవారిని అనేది కొనుక్కొని పెట్టుకొని మనం పూజ అయితే చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి కదండి. చిన్న చిన్న అమ్మవార్లేనండి, చాలా బాగున్నారు ఇక్కడ అమ్మవార్లు అయితే. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజ్లో ఉన్నారు. ఇంకా ఇక్కడ ఫేసెస్ లేకుండా కూడా ఇలా రెడీ చేసి ఉన్నాయండి. ఇంకా మనకి మామూలుగా ఇంట్లో రెడీ చేసుకుంటాం కదా అమ్మవారిని అయితే ఇలాగా శారీ కట్టి, అలాంటప్పుడు మనం ఇలా కాలు చేతులు అమ్మవారికి తీసుకొని అలాగే ఫేస్ అనేది కూడా తీసుకొని మనం రెడీ చేసుకోవచ్చండి. అలా కూడా అమ్ముతున్నారు. కాళ్ళు చేతులు సింగిల్గా ఇలా అమ్ముతున్నారండి. అలాగే ఫేసెస్ కూడా అమ్ముతున్నారు. ఫస్ట్ చూపించాను కదా, అలాగా రకరకాల కలర్స్లో అమ్మవారి ఫేసుల్లోనైతే చూ బాగా పెట్టారండి. ఫేసెస్ అయితే చాలా బాగున్నాయి అమ్మవారి ఫేసులు అయితే.
ఇంకా ఇక్కడ చూసారు కదా అమ్మవార్లు ఇలా మనం రెడీమేడ్గా కొనుక్కొని ఇంట్లోనైతే రెడీ చేసుకోలేకపోతే ఇలాగ అమ్మవారిని అనేది పెట్టుకోవచ్చండి. ఇంకా ఇక్కడ చూసారు కదా అమ్మవారిని అలాగా హెడ్ లాగా ఉందండి, బుర్రలా ఉంది. మనం రెడీ చేసుకుని అలాగ పెట్టేసుకోవచ్చు అమ్మవారిని అయితే. ఇంకా ఇక్కడ చూసారు కదండి రకరకాల అలంకరణలతోని చాలా బాగా లక్ష్మీ కళతో ఉన్నారండి అమ్మవార్లు అయితే. మనం చిన్న పెద్ద వరలక్ష్మి వ్రతం అనేది వచ్చిందంటే చాలా బాగా ఆడవాళ్ళకి ఎంతో నచ్చిన పండగ కదండి. ఆ అమ్మవారి పండగ చేసేటప్పుడు ఏంటంటే ఇలాగా మనం రకరకాలు కొనుక్కొని ఆ డెకరేషన్ చేసుకున్నామంటే చాలా మంచి ఫీల్ వస్తుంది. అలాగే మనకి పూజలో కూడా మంచి లక్ష్మీ కళ అనేది వస్తుంది. ఇంకా ఇక్కడ గొడుగులు లాంటివి కూడా ఉన్నాయండి. ఇంకా ఇవి ఫ్లవర్స్ ప్లాస్టిక్ టైప్లోని క్లాత్ టైప్లో కూడా ఉన్నాయి. ఇవి ఏంటంటే మనం డెకరేషన్ చేసుకునేటప్పుడు పెట్టుకుంటే చాలా అందంగా కనబడతాయి. ఇంకా ఇక్కడ చూసారు కదా ఇలా సెట్లు మనం ఇక్కడ ఇలా తీసుకొని వెళ్ళి ఫేసెస్ అనేది పెట్టేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ డెకరేషన్ ఐటమ్స్ అండి. ఇంకా కలవ పువ్వుల టైప్లోని అలాగా మనం పెట్టుకొని ఎంత డెకరేషన్కి ఏమేమి కావాలో అన్ని ఐటమ్స్ ఉన్నాయండి. ఇంకా ఆ రోజు మేమైతే ఇంకా వెళ్ళేసరికి ఇంకా చాలా స్టాక్ స్టాక్ అయితే వచ్చింది. ఇంకా ఇక్కడ చూసారు కదా మనం హ్యాండ్స్లా పెట్టుకోవచ్చు. ఇంకా ఇక్కడ ఫేసెస్ అయితే శ్రీకృష్ణుడు అలాగే రాముడు మనకి ఏ విధంగా ఏ దేవుళ్ళ పూజించుకోవచ్చో అలాగా ఫేసెస్ అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఈ ఫేసెస్ కూడా తెచ్చి అమ్మవారిని అలాగే స్వామివారిని కూడా పెట్టి పూజించుకోవచ్చండి. ఇదిగోండి ఇక్కడైతే ఎల్లో కలర్లో శివయ్య, ఎల్లో బ్లూ కలర్లో కూడా శివయ్య ఇలాగా ఫేస్ కూడా ఉందండి. చాలా బాగుంది. ఇక్కడైతే రకరకాల దండలండి. అలాగే మనము ఇప్పుడు చిన్న చిన్న విగ్రహాలకైతే ఇలాగ మనం పెట్టుకుంటాం కదా పీటల టైప్లోని, అలాగే కుర్చీ టైప్లోని ఇత్తడిలో ఉన్నాయండి. అవి కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడైతే రక ఆవు పిడకలండి, ఆవు పిడకలు కూడా ఉన్నాయి. ఇంకా ఇంకా ఆవు పిడకలతో సహా ఇంకా పంచగవ్య దీపాలు అన్నీ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఈ పంచగవ్య దీపాలు అయితే చాలా బాగా మంచి స్మెల్తోని చాలా బాగున్నాయండి అక్కడైతే. ఇంకా మనం అమ్మవార్లను అయితే రెడీ చేస్తాం కదా, అలాగా క్లాత్స్తోని ఇలా కుట్టీస్ అయితే ఉన్నాయండి. మనము ఏంటంటే ఏ అమ్మవారికైనా, లక్ష్మీ అమ్మవారికైనా, అలాగే కృష్ణ భగవానుడికైనా ఎవరికైనా వేయడానికైతే ఇలాగా క్లాతులతోని చిన్న చిన్న కుట్టేసి ఉన్నాయండి. ఇంకా మనకి ఇక్కడ ఈ సర్వాలయాలోనైతే మనకి దొరకని ఐటెం అయితే ఉండదండి. ఇంకా ఇక్కడ చూసారు కదా ఈ ఫేస్ అయితే అమ్మవారి ఫేస్ చాలా చిన్నది ఉందండి. చిన్నగా మనం రెడీ చేసుకుంటే భలేగా బుజ్జిగా కనబడుతుంది. అలాగే ఇక్కడ అమ్మవారి ఫేసులు కూడా రకరకాల కలర్స్తో ఉన్నాయి కదా. మనం ఏంటంటే దసరా నవరాత్రుల్లో ఆ నవరాత్రులు అన్ని రోజులు ఒక్కొక్క ఫేస్ పెట్టి మనం మనం ఏంటంటే అలంకారం చేస్తే చాలా బాగుంటుందండి. ఇక్కడైతే చాలా అమ్మవార్లు చాలా అందంగా కలగా లక్ష్మీ కలగా కనబడుతున్నారు. ఇంకా ఇక్కడైతే ఇంకా వచ్చేయండి, కానీ ఆ రోజే స్టాక్ అయితే వచ్చినట్టుంది. ఉన్నంతలో వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇక్కడ అమ్మవారు చూసారు కదా ఎంత బాగా కూర్చునేటట్టు ఇక్కడ ఎంట్రన్స్లో పెట్టారండి. చూడడానికైతే రెండు కళ్ళు సరిపోవు. ఇలా కూడా చాలా బాగా వచ్చాయండి. రకరకాల అమ్మవార్లు అయితే ఇలాగ రెడీ చేసిన రెడీమేడ్లో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే టౌన్ సర్వాలయ షాప్ అండి. ఏంటంటే వైజాగ్లో సర్వాలయ షాప్ అండి. అక్కడైతే మనకి పూజా ఐటమ్స్ అయితే మనకి దొరకని వస్తువు అయితే ఏమీ ఉండదండి. మనకి ఏ పూజకి సంబంధించిన వస్తువులైనా ఉంటాయి. ఇంకా ఇదివరకే మీకు వీడియో కూడా షేర్ చేశాను కదండి. చిన్న చిన్న ఇత్తడి విగ్రహాలు కూడా నేను అక్కడే తీసుకున్నాను. కానీ మొన్న వెళ్ళేసరికి అయితే విగ్రహాలు అయితే అస్సలు లేవండి, అన్నీ అయిపోయాయి, కొంచెం కొంచెమే ఉన్నాయి. చాలామంది వెళ్ళి తీసుకుంటున్నారు కదా, ఏవి దొరకవు అని ఉండదండి. మీరు ఏ పండగలు వచ్చినా మీకు ఏ ఐటమ్స్ కావాలన్నా అక్కడ సర్వాలయ షాప్కి వెళ్తే మటు దొరికేస్తాయండి. ఇంకా పెద్ద పెద్ద విగ్రహాలు, చిన్న చిన్న విగ్రహాలు ప్రతి ఒక్కటి ఉంటూనే ఉంటాయండి. ఆవు పిడకలు అలాగే చూపించాను కదా పంచగవ్య దీపాలు, అవి కూడా చాలా బా చాలా ఉన్నాయండి. ఇంకా మనకి ఎటువంటి రకరకాల కుంకాలు, అలాగే మనకు ఒత్తులు, ఇవన్నీ ఏం కావాలన్నా మనకి పూజకి ఏం కావాలన్నా అక్కడికి వెళ్తే మటు దొరికేస్తాయండి. ఇక్కడ చూసారు కదా, ఇంకా ఇవన్నీ విగ్రహాలండి. ఇంకా నేను ఆవు దూడ అనేది కొందామని అనుకుంటున్నాను. చూసారు కదా, ఇక్కడైతే ఆవు దూడ ఇలాగా పెట్టారండి. అవి కూడా తీసుకుందాం అనుకున్నాం కానీ ఆ రోజు తీసుకోలేదు. ఇంకా ఇక్కడ మనము లక్ష్మీ అమ్మవారికి అయితే చిట్టి గాజులు అనేది వేస్తాం కదా, చిట్టి గాజులు కూడా రెండు కలర్స్లోనే ఉన్నాయండి. రెడ్ అలాగే గ్రీన్ కలర్లో ఉన్నాయి, ఎల్లో కలర్లో కూడా ఉంటాయి. స్టాక్ అయితే అయిపోతుంది, చాలామంది జనాలు అయితే ఉన్నారండి. ఇంకా మనకి రాబోతున్నవన్నీ పండగలే కదండి, అందుకోసం అయితే ఆ రోజు చాలా రష్గా ఉంది. అందుకోసమని కొంచెం కొంచెం వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడ అమ్మవార్లు అయితే చెప్తున్నాను కదా, చక్కగా ఒక అమ్మవారిని అనేది తెచ్చుకొని పెట్టుకొని మనము వరలక్ష్మి వ్రతం అనేది పూజ చేసుకుంటే చాలా లక్ష్మీకరంగా చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ ఫేసులు కూడా చూపించాను కదా, ఏంటంటే దసరా నవరాత్రులు కానీ ఇలాగ పెట్టుకోవడానికి కూడా బాగుంటాయండి. అలాగే మనం దండలని అమ్మవారికి రకరకాలుగా మనం రెడీ చేస్తాం కదా, ప్రతి ఒక్క వస్తువు అక్కడైతే ఉందండి. ఇంకా మనం అమ్మవారికి అయితే ఇలాగ తాళిబొట్టు అనేది కూడా వేసుకోవచ్చు. ఇంకా చెప్తున్నాను కదా, దొరకని వస్తువు అయితే అక్కడ ఏమీ లేదండి. ఇంకా ఆ రోజు క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల వీడియో అనేది తక్కువ పెట్టానండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.